O ten టీవీకి స్వాగతం. ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అరవై రెండవ హోంగార్డుల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా సిఏఆర్ హెడ్ క్వార్టర్స్ నందు నిర్వహించిన హోంగార్డు ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా police commissioner S V Rajasekhar Babu I P S ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్కి హోంగార్డులు గౌరవ వందనం సమర్పించి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పెరేడ్ కమాండర్ హోంగార్డు నూట పదహారు ఎన్ సాయి కుమార్ నేతృత్వంలో అరవై రెండవ హోంగార్డుల వ్యవస్థాపక దినోత్సవంను పురస్కరించుకుని లయబద్ధంగా చక్కటి పెరేడ్ నిర్వహించి పోలీస్ కమిషనర్కి ఇతర అధికారులకు గౌరవ వందనం సమర్పించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హోంగార్డు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. మన దేశంలో ప్రప్రథమంగా పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో బొంబాయిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం సమాజంలో కొంతమందితో పోలీసు వారికి సహాయముగా డాక్టర్లు, ఉన్నత ఉద్యోగులు స్వచ్ఛంద సేవా దృక్పథంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం డిసెంబర్ ఆరున మన రాష్ట్రంలో హోంగార్డ్స్ వ్యవస్థ ప్రారంభించబడినది. ఆనాటి నుంచి ప్రజలకు విశేష సేవలు అందిస్తుంది. మన విజయవాడ సిటీలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ నందు మొత్తం తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది హోంగార్డులు ఉన్నారు. అగ్ని ప్రమాదాలు, వరదలు, కోవిడ్ నైన్టీన్ వంటి అత్యవసర విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు విధులు నిర్వహించడం, మత సామరస్యాన్ని కాపాడడం, ఆర్థిక సామాజిక సంక్షేమ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం ఇవన్నీ హోంగార్డుల విధులలో భాగమే. ఈ కార్యక్రమంలో డిప్యూటీ పోలీస్ కమిషనర్లు, డీసీపీలు Gautamisali I P S, A B T S Udayarani I P S, Krishnamurthy Naidu, S V D Prasad, home guards commandant T Anandababu, ఏడీసీపీలు G Ramakrishna, ఏసీపీలు home guards D S P K V S N Parameswararao, home guards R I Shri Sudhakar Reddy, సుమారు మూడు వందల మంది హోంగార్డ్స్ సిబ్బంది పాల్గొన్నారు.